Hi friends, welcome back to our channel. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ మేమైతే యాదగిరిగుట్టకైతే బయలుదేరిపోయాము హైదరాబాద్ నుండి. ఇక్కడ వచ్చేసి ఫ్లైఓవర్ పై నుంచి అయితే వెళ్తున్నామండి. సో ఎండ అయితే చాలా ఉంది. అసలు మేము అనుకోకుండా సడన్గా బయలుదేరిపోయాము, అందుకని ఎండ టైం అయిపోయింది. 12:30కి బయలుదేరాము మేము ఇంట్లో. మా వాడు చూడండి ఎలా ఫోజులు ఇస్తున్నాడో, నేను వీడియో చేస్తున్నానని. సో ఇలా ఉంటాయి వీటి తింగర వేషాలు. అసలు పిచ్చి ఎండ అంటే చాలా ఎండగా ఉందండి. యాక్చువల్లీ మేమైతే ఇది ఫ్రైడే రోజు వెళ్ళామండి యాదగిరిగుట్టకి. సో చెప్పాను కదండి అనుకోకుండా, అందుకనే ఒకవేళ అనుకోని ఉంటే మార్నింగ్ మార్నింగే బయలుదేరే వాళ్ళము. అనుకోకుండా మా ఆయన సడన్గా వచ్చి వెళ్దాం అనేసి అన్నారు. ఎందుకు అంటే మా చిన్నోడికి ఎంట్రుకలు అక్కడే తీస్తామండి, గుండు చేపిద్దాం అనేసి అయితే, ఎందుకంటే సమ్మర్ కదా. సో ఇది థర్డ్ టైం అనమాట అక్కడ మేము మా చిన్నోడి వెంట్రుకలు తీయడం. సో బాగా ఎక్కువ వచ్చేసాయి. కొంచెం సమ్మర్ కూడా కదా, స్వెట్ బాగా వస్తుంది, కొంచెం ఫ్రీగా కూడా ఉంటుంది. మళ్ళీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే ఎక్కువ చేయించగలం కదండి, పెద్దగా అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళడం అది ఇది ఉంటుంది, వాళ్ళు చేయించుకోరు, షైగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో అందుకనే చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళకి బాగా గుండు చేయిస్తే హెయిర్ మంచిగా వస్తుందండి పిల్లలకి. సో ఇక్కడ నేను, మా హస్బెండ్, మా చిన్నోడు, అమ్మ కూడా ఉండే, అందుకని 4 మెంబర్స్ అయితే బయలుదేరిపోయాము. సో ఇక్కడ వచ్చేసి ఉప్పల్ నుంచి వెళ్తామండి. ఉప్పల్ నుంచే తీసాను నేను ఇక్కడ, అదే చూపిస్తూ ఉన్నాను. ఎంత ఎండగా ఉందో చూడండి. అసలు బయట అసలు కాలు పెట్టాలంటేనే చాలా భయంగా ఉంది. ఇంత వేడికి ఏసీ వేసినా కానీ అస్సలు తట్టుకోవట్లేదండి, అంత వేడిగా ఉంది, టూ మచ్గా ఉందండి అసలు. ట్రాఫిక్ అయితే చాలాగా ఉంది అసలు. 12:30 అయినా కానీ వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు అన్నట్టుగా ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రిడ్జ్ భలే ఉంది అండి అసలు. నేను ఇప్పుడే చూస్తున్నాను ఇది. సో అటు నుంచి ఇటు బాగా పెద్దగా ఉంది అసలు. కార్ లేనప్పుడు అనిపించింది బైక్ పైన వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి అని. సో కానీ అవైలబుల్ లేని వాళ్ళు ఏం చేస్తారండి, బండి పైన వెళ్ళక తప్పదు. సో ఈ ఎండకైతే చిన్నపిల్లల్ని తీసుకొని అస్సలు బయటికి రాకండి, టూ మచ్గా ఉంది. సో అక్కడ నుంచి కంటిన్యూషన్ ఈ బ్రిడ్జ్ అనుకుంటా. సో అటు తిప్పి ఇటు తిప్పి ఉంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఉప్పల్ క్రాస్ అయిపోయాము.
సో 12:30 అయినా ట్రాఫిక్ బాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి మేము 2 వరకు చేరుకున్నాము. యాదాద్రి దిగిపోయామండి. బాగా ఎండగా ఉంది అని ఎక్కువ తీయలేదు నేను. ఇక్కడ ఫస్ట్ అయితే కళ్యాణ కట్ట, స్వామివారి కళ్యాణ కట్ట అనమాట. ఫస్ట్ ఇక్కడ గుండు చేయించుకున్న తర్వాతే పైకి దర్శనానికి వెళ్ళాలి కదా, ఎండగా ఉందనేసి అయితే నేను ఇక్కడ నిల్చున్నాను. మా వారు కార్ పార్క్ చేసి రావడానికి వెళ్ళారు. కాళ్ళు అయితే సుర్రు సుర్రు అంటున్నాయండి రోడ్డు పైన, ఎందుకంటే చెప్పులు వేసుకోకుండా రావాలి కదా, అందుకని పైన తీయడానికి ఫోన్ ఎలా ఉండదండి. సో కింద ఉన్నప్పుడే తీసాను అందుకని నేను. సో మావాడైతే గుండు చేయించడానికి చాలా బాగా సతాయించాడండి. అసలు చిన్నప్పుడు ఎంత బాగా ఉండేవాడో ఇప్పుడైతే అంతకు రెట్టింపే అల్లరి చేశాడు. ఇక్కడ అమ్మ అయితే ఎత్తుకొని వెళ్తుంది చిన్నోడిని, మా బావ కూడా వెళ్తున్నాడు, నేను వెనకాలే వెళ్తున్నాను అనమాట. చాలామంది వచ్చారు, సమ్మర్ కదా, పిల్లలకి చాలామంది చేయిస్తున్నారు. చూడండి ఇక్కడ స్వామివారి కళ్యాణ కట్ట అని ఉంది. సో చూడండి ఇక్కడ ఎండ ఎట్లా ఉందో. 2:30 అవుతుందన్నమాట మేము ఆ టైంకి అయితే వెళ్ళాము. సో ఈవినింగ్ కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అన్నట్టయితే మధ్యాహ్నం బయలుదేరామన్నమాట. ఆకాశం చూడండి ఎలా ఉందో, సో అంతగా ఉంది. కానీ టెంపుల్ అయితే చాలా క్లీన్గా ఉందండి. సారీ, ఇది వెంట్రుకలు తీసే ప్లేస్ అనమాట, కళ్యాణ కట్ట అంటారు కదా, అది కూడా చాలా బాగా నీట్గా ఉంది. సో అక్కడ కూడా కొందరు స్టే చేస్తున్నారండి. చూస్తున్నారు కదా పిల్లలు ఎలా ఆడుతున్నారో, పడుకునే వాళ్ళు పడుకున్నారు, ఎండకి ఏం చేస్తాం అనేసి అయితే ఇక్కడ మేమైతే ఫొటోస్ అలాగే రీల్స్ కొన్ని చేసామండి, అందుకనే తీసుకున్నాము. వాడికి జుట్టు ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేసి అయితే. ఇక్కడైతే మా వారు టికెట్ తీసుకోవడానికి వెళ్ళారు. 50 రూపీస్ అంట అండి టికెట్. సో ఇక్కడ నుంచి అయితే తీసుకొని వస్తూ ఉన్నారు. సో గుండు చేయించుకున్న తర్వాత అక్కడ స్నానాలు అయితే అక్కడ చేస్తున్నారండి. అది కొంచెం ఇబ్బందిగా అనిపించింది, సమ్మర్ కదా, అక్కడ కూడా వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, అందుకనే ఇక్కడే చేయాలంట. అక్కడ గుండంలో అయితే ఏం చేయట్లేదండి. సో చూస్తున్నారు ఎక్కడ ఉంది నెంబర్ అనేది అయితే. మా చిన్నోడికి 16 నెంబర్ ఇచ్చారండి. సో ఇక్కడ తిరుపతి లాగానే లేడీస్ కూడా చేస్తున్నారండి గుళ్ళు. అందరికీ చాలామంది తీసుకుంటున్నారు, లేడీస్ కూడా గుండు చేపించుకుంటున్నారు. కానీ నాకు ఒక డౌట్ అండి, భర్త ఉండగా లేడీస్ గుండు చేయించుకోవద్దు అంటారు కదా, కానీ చాలామంది ఇక్కడ చేయించుకుంటున్నారండి. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఎక్కడ ఉంది ఏంటి అనేది అయితే ఇక్కడ మా వారు వెతుకుతున్నారు నెంబర్. సో అక్కడ ఎంట్రీ రాగానే ఒక చిన్న పాపకి చేస్తున్నారండి గుండు. సో దాన్ని చూసి మా వాడు తెగ భయపడిపోయాడండి.
లేకపోతే అంత ఏడ్చేవాడు కాదేమో అనిపించింది. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అక్కడ ఒక చిన్న పాపకు చేస్తున్నారనమాట. తర్వాత అయితే మా వాడి జుట్టు తడుపుకొని రమ్మని చెప్పింది ఆ పక్కన ఆమెనే అనమాట, మా వాడి జుట్టు గుండు గీసేది. సో మా వాడు చూడండి ఫేస్ ఎలా ఉందో, ఏదో అయిపోతుంది అన్నట్టుగా వాడి ఫేస్లో మొత్తం ఇంకా చేంజెస్ వచ్చేసాయి. మా బావ అయితే తీసుకెళ్తున్నాడు జుట్టు మొత్తం తడి పెట్టుకొని రావడానికి. చూడండి ఇక్కడ మొత్తం తడుపుకొని వచ్చేసాడు. మా వాడిలో భయం స్టార్ట్ అయిపోయిందండి అసలు. చాలా అంటే చాలా ఏడ్చాడు. నాకే అనిపించింది పాపం అనవసరంగా చేయించానా అని, కానీ తప్పదు కదా, చేయించాలి, పిల్లలు ఏడుస్తున్నారు కదా అని అట్లా వదిలేయలేం కదా. చూడండి ఎంతలా ఏడుస్తున్నాడు అసలు. తర్వాత అయితే ఇక్కడ స్నానం చేయించాము, ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసామండి. కొత్తది వేయాలి కదా గుండు గీసిన తర్వాత. అదే ఇక్కడ టీషర్ట్ వేసాము, ప్యాంట్ కూడా వేసాము. సో గుండు గీసిన తర్వాత చూడండి ఎలా ఉందో మా వాడి ఫేస్, అసలు టోటల్లీ చేంజ్, గుండు బాస్ అయిపోయాడండి. ఇంకా మా వారు బట్టలు వేస్తున్న డాడీ డాడీ అని వదలట్లేదు, అందుకనే మా బావనే వేస్తున్నాడు. ఇంకా నా దగ్గరికి రావట్లేదు అనమాట భయపడి. అలాగే చేస్తాడండి, డాడీ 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 పిచ్చివాడు. మా అమ్మ ఏదో కబుర్లు చెప్తూ ఉంది వాడికి, ఏదో కూల్ అవ్వాలనేసి అయితే. ఇంకా చెవులోకి వాటర్ పోయినట్టుగా ఉంది, అందుకనే చెవు మరీ మరీ ఊకే ఇలా నలిపేస్తూ ఉన్నాడు. సో చూసారు కదా, అమ్మ తీసుకుంటే కూడా రావట్లేదు. మళ్ళీ తర్వాత అయితే చెవు తుడుస్తా అంటే మాత్రం వచ్చేస్తాడు. చాలా అంటే చాలా ఏడ్చాడండి. మీ పిల్లలు కూడా ఎలా ఏడుస్తారా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో అక్కడ ఫేస్ పైన కొన్ని హెయిర్స్ ఉండే, అవి తీయించలేకపోయాం, ఎందుకంటే వాడు సపోర్ట్ చేయలేదు. ఇంకా అక్కడక్కడ చెవు వెనకాల, కొంచెం నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర కూడా కొన్ని హెయిర్స్ అలాగే ఉండిపోయాయి, ఎందుకంటే వాడు సపోర్ట్ చేయలేదు. నేను, మా వారు, అమ్మ ముగ్గురం పట్టుకున్నాము. ఆమె గుండు చేసే ఆంటీ కూడా పట్టుకుంది. సో అంతలా సతాయించాడు, ఎందుకంటే గుండు గీసేటప్పుడు కదిలిస్తే ఎక్కడైనా కట్ అవుతుందేమో అని భయం మాకన్నమాట. గట్టిగా హోల్డ్ చేసి పట్టుకోలేము, ఎందుకంటే వీడు ఎగురుతూ ఉన్నాడు. సో ఇదండి వీడియో. పైన వీడియో తీయలేదు, నచ్చితే లైక్ చేయండి.